అండి. మీ పేరేం పేరన్నా?
గుర్రం హనుమంతరావు.
ఏ ఊరు?
మాచవరం మండలం, శ్రీ రుక్మిణీపురం, పల్నాడు. నేను ABCD అనేది 2 ఎకరాలకి వాడాం. వాడక ముందు ఆకులు ఎర్రగా కారకపోయినట్టు ఉన్నాయి, ముడతగా. ఇది వాడిన తర్వాత కొంచెం గ్రోత్, పూత, ఆకు మొత్తం షైనింగ్, నీట్గా నల్లగా బాగా వచ్చింది. ఏ రైతైనా సరే ఒకసారి వాడి వాడి చూస్తే మీకే అర్థమైద్ది.
ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
మేము 2 ఎకరాలు వేసాం.
2 ఎకరాలు వేసారు. మొత్తం మిర్చి తోట అయితే ఎన్ని ఎకరాలు?
మిర్చి మొత్తం 6 ఎకరాలు వేసాం.
6 ఎకరాలు. ఇప్పుడు ఇది వాడింది మటుకు?
2 ఎకరాలు, 2 ఎకరాలు మాత్రం వాడాం. మిగతా 4 ఎకరాలు కూడా రేపు వెళ్ళి తీసుకొద్దామని అనుకుంటున్నాం.
ఓకే, మీరు వాడక ముందు వాడిన తర్వాత ఏం గమనించారు ఒకసారి చెప్పగలుగుతారా?
ఈ రోజుకి నేను ఈ ABCD అనేది స్ప్రే చేసి ఆరో రోజు, నేను నాలుగో రోజే కొడతానంటే ఈ కంపెనీ ఆయన వచ్చి నాలుగో రోజుకి అర్థం కాదు, 6 రోజుల తర్వాతే చూడాలా, ఏం కొట్టబాకని చెప్పాడు. సరే అని సరే అని ఆయన మాట కోసం విన్నాం. 6 రోజుల తర్వాత ఈ రోజు వచ్చారు. ఇవాళకి ఆరో రోజు స్ప్రే చేసి పూతైనా ఏదైనా కాపు కానీ కాయ కానీ ఏదైనా బాగానే ఉంది.
గ్రోత్ రావటం కానీ సైడ్ బ్రాంచెస్ కానీ
గ్రోత్ కూడా వచ్చింది. సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి. ABCD అనేది నాలుగు మందులు నాలుగు కలర్లు ఉంది మందు కూడా. దేని దేనికి సంబంధం లేదు. నేను మొత్తం కలిపేటప్పుడు చూసా కదా, ఏ మందుకి ఏ మందు సంబంధం లేదు. దేనికి అన్నిటికైనా వాడుకోవచ్చు.
అందరూ వాడుకోవచ్చా?
అందరు ఏ రైతైనా వాడుకోవచ్చు. నేను వాడి చూసా కాబట్టి.
మీరైతే సాటిస్ఫాక్షనేగా? మీ తోటి రైతులు.
మిగతా 4 ఎకరాలు.